Into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందు ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనుసు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురుగారు, మకర రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా వీరు నిలదొక్కునే అవకాశం ఎంతవరకు ఉంటుంది ఈ మాసం?
మకర రాశి అనగానే మనకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా ఏలినాటి శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, శని బలం అలాగే తక్కువగా ఉంది కాబట్టి ముఖ్యంగా గురువు కూడా చతుర్థ స్థానంలో కొంచెం మిశ్రమంగానే ఉన్నాడు. కానీ ఒక రాహు కేతులు మటుకు బాగున్నారండి. తృతీయ స్థానంలో రాహు చాలా బాగున్నాడు, భాగ్యస్థానంలో కేతు చాలా బాగున్నాడు. ఈ మకర రాశికి యోగకారకుడు, అదృష్టకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం శుక్రుడు అండి. అలాంటి శుక్రుడు మనకి దశమ స్థానంలో స్వస్థానంలో తులారాశిలో చాలా బాగున్నాడు కాబట్టి అదృష్టం మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఈ నెలలు డిసెంబర్లో ఉందండి మకర రాశి వారికి. ఈ రాశి వారు ముఖ్యంగా డిలేస్ అవుతాయి. ఎందుకంటే ఏలినాటి శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఏ పని చేసినా కూడా డిలే అనమాట. ఎక్కడికైనా వెళ్ళండి, రెండు మూడు సార్లు వెళ్తే కానీ పని జరగకపోవడం, ఏ పనైనా సరే ఎంత కష్టపడినా కూడా జరగకపోవడం, శ్రమ, కాలం, ధనం వ్యర్థం అవడం, అవసరానికి డబ్బులు సమకూరకపోవడం, రావాల్సిన బాకీలు ఆలస్యంగా రావడం, కొత్త అప్పులు చేయడం, షూరిటీస్ అస్సలు పెట్టకండి, మధ్యవర్తిత్వం వహించకండి, అలాగే స్పెక్యులేషన్ జోలికి అస్సలు వెళ్ళకండి. ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే మీకు కూడా కొంచెం అనారోగ్యం చేసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాగా కష్టపడితే కానీ ఏ పనులు జరగవు. అలాగే ముఖ్యంగా చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు మటుకు సువర్ణ అవకాశం చెప్పుకోవచ్చు. ఉన్నత విద్య ఖచ్చితంగా వస్తుంది. అలాగే వాళ్ళకి ఫారెన్లో కనుక యూనివర్సిటీస్లో అప్లై చేసుకోవడానికి మంచి యూనివర్సిటీలో గ్యారంటీగా వారికి సీట్ వస్తుంది, మంచి ర్యాంక్ కూడా వస్తుంది. సో ఉన్నత విద్య ఖచ్చితంగా అభ్యసిస్తారు.
విద్యార్థులకు మటుకు సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే పత్రికా రంగం, మీడియా రంగం, యూట్యూబ్ రంగం, మూవీ రంగం వారికి కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు యోగకారకుడు, ఎంత ఏలినాటి శని నడుస్తున్నా గురుబలం తక్కువ ఉన్నా కూడా ఈ నెలల మటుకు శుక్రుడు యోగకారకుడు అయ్యాడు కాబట్టి శుక్రుడు పత్రికా రంగం, మీడియా రంగం, యూట్యూబ్ రంగం, సినిమా రంగం ఇవన్నిటికి కారకుడు అయ్యాడు కాబట్టి అతను శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ రంగం వారు అందరూ కూడా ఈ నెలలు ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులకు అంటే గడ్డు కాలం అండి, విపరీతమైన ఖర్చులు ఉంటాయి, కొత్త అప్పులు చేయాల్సి ఉంటాయి, వ్యాపార నష్టాలు చవి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ముఖ్యంగా ఏదైతే స్టాక్ తెచ్చారో అవన్నీ కూడా అమ్ముడు పోవు, కొన్ని కొంటా అని చెప్పి మళ్ళీ వెనక్కి ఇస్తూ ఉంటారు. సో ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ అవుతుంటాయి, చాలా టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో వ్యాపారస్తులు మాట కొత్త వ్యాపారానికి వెళ్ళకండి, అలాగే ఎక్స్పాన్షన్ కూడా అస్సలు వెళ్ళకండి, ఇది సరైన సమయం కాదు. నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ వచ్చిందంటే గురుబలం వస్తుంది కాబట్టి ఒక ఏనార్థంలో మీకు ఏలినాటి శని కూడా వెళ్ళిపోతుంది కాబట్టి అటుపైన అంతా కూడా చాలా బాగుంది కాబట్టి ప్రస్తుతం మటుకు మౌనంగా ఉండడం, కామ్గా ఉండడం, ఏదైతే నడుస్తుందో ప్రస్తుతం దాన్ని జాగ్రత్తగా నడిపించడం చేయాలి. క్రెడిట్స్ మటుకు చాలా తక్కువగా ఇస్తేనే మంచిదండి. చిన్న చిన్న గొడవలు ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్యన వస్తూ ఉంటాయండి ఏలినాటి శని ఎఫెక్ట్ వల్లనే. సో అనవసరమైన మనస్పర్ధలు, మాట మాట పట్టింపు ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే విపరీతమైన డబ్బు ఖర్చు ఉంటుందండి. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తున్నప్పుడు గురుబలం లేనప్పుడు ఖచ్చితంగా విపరీతమైన డబ్బు ఖర్చు ఉంటుంది. అనవసరమైన వృధా ప్రయాస, తిరగడం ఎక్కువగా ఉండడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కూడా బాగా కష్టపడితే కానీ పనులు జరగవండి. ఎందుకంటే ఎంత బాగా కష్టపడి పనిచేసినా కూడా బాసులు మిమ్మల్ని గుర్తించరు, ఏదో ఒక లోపం ఎత్తి చూపుతూ ఉంటారు. సో మీరు ఇంకా బాగా పనిచేస్తే మంచిది అంటారు. సో ప్రమోషన్స్ ఇవన్నీ కూడా మిస్ అయ్యేందుకు ఛాన్సెస్ ఉన్నాయి. మంచి శాలరీ హైక్ కానివ్వండి, ఇంక్రిమెంట్ కానివ్వండి, ప్రమోషన్స్ కానీ ఇవన్నీ కూడా ఈ ఏడాది లేవనే చెప్పుకోవాలి. నెక్స్ట్ ఏడాది ఏప్రిల్ వస్తే ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పుకోవాలి. ఆర్థికంగా మిశ్రమంగానే ఉందండి. ఎందుకంటే కనుక ఈ ఏలినాటి శని ఎఫెక్ట్ తోటి విపరీతమైన డబ్బు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పిల్లల విషయం కానివ్వండి, వైఫ్ విషయం కానివ్వండి, ఇంట్లో పెద్దవాళ్ళు చిన్న చిన్నపిల్లల విషయం కానివ్వండి, అనవసరమైన చిన్న చిన్న అనారోగ్యాల ద్వారా కానివ్వండి, ఏదైనా సరే డబ్బు ఖర్చు ఎక్కువగా ఉండడం. అలాగే మంచినీళ్ళల్లో అయిపోతాయండి డబ్బులు కూడా, విపరీతమైన ఖర్చు ఉంటుంది. అలాగే ఎవరికైనా డబ్బులు ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళు మళ్ళీ వెనక్కి తిరిగేవారు కాబట్టి అస్సలు ఈ సమయంలో డబ్బు మటుకు ఎవరికి ఇవ్వకండి. కొత్త అప్పులు కూడా మీరు చేయాల్సి ఉంటుంది.
గురుగారు, మకర రాశి వారికి గృహయోగం అనేది ఉందా? అంటే గృహానికి సంబంధించి ఎటువంటి ప్రయత్నాలు చేసుకున్నా సఫలమయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుంది వీళ్ళకి?
ఖచ్చితంగా గృహయోగం ఉంటుందండి. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలకి రెండు సంవత్సరాలు మనకి స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ కొనే సమయం అండి. ప్రస్తుతం మకర రాశి వారికి చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి చతుర్థ స్థానం అనేది గృహస్థానం, వాహన స్థానం కాబట్టి ఖచ్చితంగా మీరు స్థలం కానీ ఇల్లు కానీ పొలం కానీ కొంటారు. స్థలం లేని వాళ్ళు స్థలం, స్థలం ఉన్నవాళ్ళు ఇల్లు కట్టడం, అలాగే స్థలం ఇల్లు కొన్నవాళ్ళు ఇంకొక పైన ఫ్లోర్ వేయడం ఇలాంటివి కూడా జరుగుతాయి. సో ఇది సరైన సమయం అండి. మీరు కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా స్థలం కొనేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మకర రాశి వారు ఎటువంటి పరిహారాలని పాటించుకుంటే ఇంకా బాగుంటుంది, మంచి జరిగే అవకాశం వాళ్ళకు ఉంటుంది?
ఇంకా లాస్ట్లోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వీలవుతానికి ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే వీలవుతానికి ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, అలాగే ఆంజనేయ స్వామి మరియు వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించడం, ఇంకా ఉధృతంగా ఉందని అనిపిస్తే మటు ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, మకర రాశి వారికి డిసెంబర్ మాసం ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.